కడియం శ్రీహరి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! కడియం కావ్య గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం!
కడియం శ్రీహరి గారి నాయకత్వం! కడియం శ్రీహరి గారి నాయకత్వం!
ఆర్కేపీ
ఏమైతే
ముద్దు.
ఈరోజు ఈరోజు మన ప్రియతమ నాయకులు గౌరవ మాన్యశ్రీ కడియం శ్రీహరి గారి 74వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు వేలేరు మండల కేంద్రంలో అభిమాన కార్యకర్తలు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరి సమక్షంలో ఈరోజు వారి పుట్టినరోజు సందర్భంగా అభిమానంగా అందరూ ఇక్కడ స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు కేక్ కట్ చేసే ప్రోగ్రాంలో అందరూ పాల్గొన్నందుకు వారందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కడియం శ్రీహరి గారు వాస్తవంగా కూడా మన నియోజకవర్గానికి ఒక దేవుడిచ్చిన వరం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. వారు వాస్తవంగా కూడా రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి స్టేషన్ ఘన్పూరు ప్రజల అభివృద్ధి కొరకే పాటుపడి నిత్యం పాటుపడే వ్యక్తి, క్రియాశీలుడు. 74 సంవత్సరాల వయసులో కూడా నిత్యం అనుదినం ఆయన ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా ప్రజల కోసం తపన పడుతూ ఈ ఏజ్లో కూడా అతను నిర్విరామంగా తిరుక్కుంటూ ప్రజల బాగోగులు చూసుకుంటూ ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశంతో అతను వాళ్ళ ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పి వారు నిండా నూరేళ్లు చల్లగా ఉండాలని చెప్పి వారి సేవలు ఇంకా స్టేషన్ ఘన్పూర్కి అవసరమని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినట్టు మరొకసారి కడియం శ్రీహరి గారికి జన్మదిన శుభాకాంక్షలు మా వేలేరు మా మండలం తరఫున తెలియజేసుకుంటూ
రాయి తెల్లతలు రాయి కిన్నా మా అయ్యా లెక్క కాదు.
ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి కార్యకర్తకు, మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ, పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నలుగున్నారు.
కడియం శ్రీహరి మాజీ డిప్యూటీ సీఎం, ఘనపూరు శాసనసభ్యులు, గౌరవనీయులు పెద్దలు వారి బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి విచ్చేసిన మండల నాయకులందరికీ, కార్యకర్తలకు, నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకోవడం జరుగుతుంది. కడియం శ్రీహరి గారు అంటే మన అందరికీ తెలుసు, నీతికి నిజాయితీకి మరో పేరు, అభివృద్ధి ప్రదాత. మన స్టేషన్ ఘన్పూర్కు ఎంతో మేలు చేసిన శాసనసభ్యుడు ఎవరంటే కడియం శ్రీహరి అని చెప్పక తప్పదే. మన వరంగల్ జిల్లానే అత్యంత వైభవంగా తీర్చిదిద్దిన పెద్దలు గౌరవనీయులు కడియం శ్రీహరి. కడియం శ్రీహరి గారు 74 సంవత్సరాల సుత ఇప్పుడు సుత యాక్ట్గా ప్రతిరోజు నిరంతరము ప్రజాసేవల్లో ఉండడం జరుగుతుంది. ప్రజాసేవలు వండుకుంటూ మన ప్రభుత్వము అన్ని రంగాలలో అభివృద్ధిలో నడుపుతున్న పెద్దలు గౌరవనీయులు ఆశీర్వ ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు వేలేరు మండల కేంద్రంలో గౌరవ మాజీ తెలంగాణ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి 74వ పుట్టినరోజు వేడుకలు కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామం నుండి వచ్చిన కార్యకర్తలు మరియు యువజన సంఘ నాయకులకు, పెద్దలందరికీ ఈరోజు ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన కడియం శ్రీహరి గారు ఈరోజు నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అభివృద్ధిలో ముందు వరుసలో ఉంచడం జరుగుతున్నది. అదేవిధంగా ఉత్సాహంతో అదేవిధంగా ప్రజలు కూడా ఆయనకు వెన్నుదండగా ఉండి ఈరోజు ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కడియం శ్రీహరికి వెన్నుదండగా ఉండి అభివృద్ధిలో ముందుకు తీసుకుపోవడం జరుగుతున్నది. ఈయన ఇలాంటి పుట్టినరోజులు మనం ఎన్నో జరుపుకోవాలని, వాళ్ళ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మన నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అగ్రగామిగా నిలిచి అభివృద్ధిలో నిలిచాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. ఆ భగవంతుడు ఆయనకు నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండి ప్రజలకు సేవ చేయాలని కూడా ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పక్షాన దేవుణ్ణి ప్రార్థించడం జరుగుతున్నది. రానున్న రోజులలో కూడా ఇంకా ఉన్నత పదవులు చేపట్టి జిల్లాకు కూడా సేవలు అందించాలని కూడా ఈ సందర్భంగా మేము ఆ భగవంతుని వేడుకోవడం జరుగుతున్నది. రానున్న ఏ ఎలక్షన్లోనైనా కూడా మన కడియం శ్రీహరి గారు అందరికీ తోడోడువాడుగా ఉండి కూడా అందరికీ పక్షాన ఉండి పోరాడతాడని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ పక్షాన వేలేరు గ్రామంలో మండల కేంద్రంలో ఇంత ఘనంగా వేడుకలు నిర్వహించిన మేము మండల కాంగ్రెస్ నాయకులు అందరం కూడా నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన కార్యకర్తలకు, ప్రజలందరికీ కూడా మా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం అండి.
ఈరోజు వేలేరు మండల వేలేరు మండల ఒక్క నిమిషం. ఈరోజు వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, మన ఎమ్మెల్యే, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే, మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన ప్రియతమ నాయకులు 74వ జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి మన మండల ముఖ్య నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు మరియు ప్రతి హోదాలో అనుభవించి కాంగ్రెస్ పార్టీని ముందుకు నడుపుతున్నటువంటి మన మండల నాయకులందరికీ ఈ వేడుకల సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకటే, మన సార్ ఇప్పుడు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక పైసా పని కాలే. విత్తిన్ ఒక 6-7 నెలల పట్టిన 800 కోట్లు తీసుకొచ్చినంటే ఆ ఘనత మన నియోజకవర్గానికి దక్కింది. ఆ సార్ మన కడియం శ్రీహరి గారు ఎన్నో పనులు ఇవాళ ముందుకు దూసుకుపోతా ఉన్నాడు. ఎందుకంటే ఈ నియోజకవర్గానికి ఒక ఆదర్శ నియోజకవర్గంగా దిద్దాలని, నేను చరిత్రలో నిలిచిపోవాలనే ఉద్దేశంతోనే ఇవాళ ప్రతి ఐటెంలో, ప్రతి విషయంలో కూడా ఇవాళ అందరినీ ముందుకు తీసుకొచ్చి మన గన్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులను కలుపుకొని, కార్యకర్తలను కలుపుకొని ముందుకు సాగుతున్నటువంటి మన ప్రియతమ నాయకునికి ఈరోజు వేలేరు మండల తరపున జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మా మండల తరపున సార్ మన ఎమ్మెల్యే గారికి మనం అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.